Presenting dola crepe sarees and saree all over కూడా మనకి ఇలా స్ట్రైప్స్ వస్తాయండి, వర్టికల్ స్ట్రైప్స్. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి ఈ కంచి బోర్డర్స్ అండి. This is Kanchi border highlighted with this deer Kalamkari design. And colour combination కూడా మనకి చాలా బాగుందండి. It's like onion పింక్కి ఈ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది, rare colour combination. And this is upper border. And ఈ శారీస్కి పళ్ళు వచ్చేసరికి అంతే గ్రాండ్గా అండ్ వెల్ డిజైన్డ్ అండి. డీర్ కలంకారీ డిజైన్లో అసలు డిజైన్ చాలా యూనిక్గా ఉందండి. And this is contrast buti blouse with border and saree all over. And ఇది వచ్చి మనకి బడ్జెట్ కలెక్షన్ అండి. మనం చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి కట్టుకొని వెళ్ళొచ్చు అండి. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. Presented dola crepe sarees and saree all over కూడా మనకి ఇలా వర్టికల్ స్ట్రైప్స్ వస్తాయండి. అండ్ ఈ శారీలో అయితే మెయిన్లీ మనం కలర్ కాంబినేషన్ గురించి చెప్పుకోవాలండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి సీ బ్లూ అండ్ బాటమ్ వచ్చేసరికి ఇది peacock blue colour combination. And border అయితే హైలైట్ అండి ఈ శారీస్కి. ఇది వచ్చి మనకి కంచి border highlighted with this deer Kalamkari design అండి. చాలా అంటే చాలా యూనిక్గా ఉంది శారీ. అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా స్మాల్ బోర్డర్ అనేది వస్తుంది. And this is the pallu, contrast deer design Kalamkari pallu అండి. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి అంత క్లాసీగా ఉంటుందండి. Contrast sea blue colour blouse, sorry, peacock blue colour blouse with butis and border. And ఇవి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. ఎస్పెషల్లీ ఈ కలర్ అయితే మనకి చాలా బాగుందండి. Rare colour, pastel colour combination అని చెప్పొచ్చు. Presenting dola crepe sarees and sarees అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వర్టికల్ స్ట్రైప్స్ వస్తాయండి. అండ్ ఈ శారీలో అయితే మెయిన్లీ మన కలర్ కాంబినేషన్ గురించి చెప్పుకోవాలండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి పీచ్కి వైన్ కలర్ కాంబినేషన్, చాలా beautiful colour combination, such rare and unique colour combination. Bottom వచ్చేసరికి ఇది వచ్చి మనకి కంచి బోర్డర్ అండి. బాటమ్ లైన్ వచ్చేసరికి Kanchi border highlighted with this deer Kalamkari డిజైన్లో చాలా యూనిక్ అండ్ క్లాసీ ఎలిగెంట్గా ఉందండి బోర్డర్స్ మాత్రం. పళ్ళు కూడా మనకి సేమ్ అంతే డిజైన్ చేశారండి. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. Contrast wine colour blouse with border and saree all.
చూశారు కదా, కలెక్షన్ చాలా బాగుంటాయండి. ఇవి 6 కలర్స్లో launch అయిన కొత్త డిజైన్. ఇంకా మన దగ్గరే ఈ డిజైన్ launch అయిందని చెప్పచ్చు. హ్యాపీ అండి నిజంగా. ఎందుకు అంటే ఈ శారీస్ పోస్ట్ చేసిన రోజే మనకి 18 ఆర్డర్స్ అయితే వచ్చాయి. అంత బాగున్నాయని ప్రతి కస్టమర్కి కూడా మంచి రివ్యూస్ ఇచ్చిన శారీస్. సో అస్సలు మిస్ చేసుకోకండి మీరు ఇలాంటి మంచి మంచి కలెక్షన్ని. దట్టు ఇప్పుడు ఆఫర్ ప్రైస్ నడుస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి మంచి కలర్స్ అండి, 6 రంగులు కూడా దేనికదే నా అంటే I'm the best అన్నట్లున్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఎల్లో ఉంది, అసలు ఎంత బాగుందో అండి. మనకి బయట మొత్తం చాలా బాగా కనిపిస్తున్నాయి కంపారిటివ్లీ వీడియోతో పోల్చుకుంటే. సో కావాలి అనుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంది. హ్యాపీగా చక్కగా ఒకటికి రెండు సార్లు చూసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. లేని కలర్ చూసి అది కూడా. Thank you, thank you for watching.